హాయ్ ఫ్రెండ్స్, నేను గోంగూర పచ్చడి తయారు చేస్తున్నా. స్టవ్ ఆన్ చేస్తున్నా. స్టవ్ పైన కడాయి పెట్టుకున్నా, ఆయిల్ తీసుకున్నా. కడాయిలోకి దీంట్లోకి పల్లి తీసుకుంటున్నా, ఒక మూడు నాలుగు అయితే సరిపోతుంది. గోంగూర పచ్చడి తయారు చేస్తున్నా నేను. దోసకాయ గోంగూర కలిపి పచ్చడి తయారు చేస్తున్నా. ఫ్రెండ్స్, ఈ దోసకాయని పైన ఈ విధంగా తొక్క అనేది తీసేసుకొని తొక్క తీసేసుకోవాలి. తీసేసుకొని ఈ విధంగా లోపల గింజలు తీసుకొని చూడండి, తొక్క గింజలు సపరేట్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చిన్న చిన్న పీసులా కట్ చేసుకొని ఈ విధంగా పేస్ట్ లాగా వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ గోంగూర కూడా నీటితోటి శుభ్రం చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దీంట్లోకి నేను ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నా. పసుపు తీసుకోవాలి ఫ్రెండ్స్, హాఫ్ స్పూన్ కంటే తక్కువే తీసుకోవాలి. పోపు గింజలు తీసుకుంటున్నా చూడండి. అదేవిధంగా ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలను తీసుకోవాలి. ఎండుమిర్చి తీసుకుంటున్నా, రెండు అయితే సరిపోతుంది. అదేవిధంగా ముందుగా మిక్సీ పట్టి పెట్టేసుకున్నా కదా గోంగూర పేస్ట్, దీంట్లోకి యాడ్ చేస్తున్నా.
సింపుల్గా ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. దీంట్లోకి మనం ముందుగా పట్టి పెట్టేసుకున్న మిక్సీ పట్టి పెట్టేసుకున్న దోసకాయ మిశ్రమాన్ని యాడ్ చేస్తున్నా. చూడండి, ఈ విధంగా తయారు చేసుకోవచ్చు ఇంట్లోనూ. తక్కువ టైంలో తొందరగా రెడీ అయిపోతుంది. మనకు టిఫిన్స్లో గిన అవసరం వస్తుంది, అదేవిధంగా రైస్లో గిన అవసరం వస్తుంది. సాల్ట్ తీసుకుంటున్నా ఫ్రెండ్స్, వన్ స్పూన్ సాల్ట్ తీసుకుంటున్నా నేను. వన్ స్పూన్ తీసుకున్న, ఒక హాఫ్ స్పూన్ కూడా తీసుకున్నా. రుచికి సరి సరిపడంత సాల్ట్ తీసుకోవాలి. కారం తీసుకోకున్నా పర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక ఐదారు పచ్చిమిర్చి యాడ్ చేసిన, ఎండుమిర్చి తీసుకున్నా కాబట్టి కారం తీసుకోవట్లేను. కారం ఎక్కువ తీసుకోవాలనుకుంటే ఒక హాఫ్ స్పూన్ తీసుకుంటే సరిపోతుంది, నేనైతే తీసుకోవట్లేను. అదేవిధంగా దీంట్లోకి ధనియాల పేస్ట్ తీసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, గోంగూర పచ్చడి రెడీ అయింది. Riyan అనే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సింపుల్గా ఈ విధంగా రెడీ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.